Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు పాలకూరతో పప్పు చేసి చూపించబోతున్నానండి. ఈ కర్రీ అనేది చపాతీకి, పుల్కాకి, రైస్కి చాలా బాగుంటుందండి. నేను చూపించబోయే ప్రాసెస్తో మీరు కూడా ఒకసారి కుక్ చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుందండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే కర్రీస్ కానీ, చట్నీస్ కానీ, రెసిపీస్ కానీ, స్నాక్స్ కానీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఈ పప్పు అనేది రైస్కి చాలా బాగుంటుందండి. నేను చూపించబోయే విధంగా మీరు ఒకసారి కుక్ చేసి చూడండి, మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చేలా ఉంటుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక కప్పు నిండా కందిపప్పు తీసుకోండి. దానిని ఒక గిన్నెలో వేసుకుని రెండు మూడు సార్లు వాటర్తో బాగా కడుక్కోండి. ఈ వాటర్ అన్నీ కూడా తీసేసుకున్న తర్వాత ఇలా పప్పు ఉడికించుకోవటానికి ఒక పాత్ర తీసుకోండి. దానిలోకి కడుక్కుని పెట్టుకున్న పప్పు అంతా కూడా అలా వేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి రెండు గ్లాసుల వాటర్ పోసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే చిలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోండి. దీనిపైన మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోండి. పప్పు చాలా ఈజీగా ఉడకటానికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకోండి. మనం పప్పు ఉడికేటప్పుడు ఆయిల్ కనుక వేసినట్లయితే పొంగిపోకుండా చక్కగా లోపలే ఉడుకుతుందండి. ఇది పాలకూర అండి. ఇది శుభ్రంగా కడుక్కుని తెచ్చుకోండి. ఇసుక అనేది ఏమీ లేకుండా ట్యాప్ దగ్గర శుభ్రంగా కడుక్కుని తెచ్చుకున్న తర్వాత ఇలా నేను చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అంతా కూడా కట్ చేసుకున్న తర్వాత పప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దాం. మరి ఎక్కువగా మెత్తగా ఉడకాల్సిన పని లేదండి. కొంచెం ఉడికిన తర్వాత వెంటనే కట్ చేసి పెట్టుకున్న పాలకూరను అలా వేసేసుకొని కొంచెంగా వాటర్ పోసుకుని ఈ ఆకుని పప్పులో కలిసే వరకు బాగా కలుపుకుని మూత పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకోండి. ఆకు ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఒకసారి ఉడికిన తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే మెత్తగా ఉడికింది కదా, పప్పుతో పాటు ఆకు కూడా ఉడుకుతుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు ఒక కప్పు వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోండి. అవి రెండు కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి.
ఇలా మధ్యలో ఒకసారి మూత తీసుకుని చూసుకున్నట్లయితే పప్పు, ఆకు అలాగే చింతపండు, టొమాటో కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను. చిటికెడు పసుపు కూడా వేసుకుని కొంచెంగా వాటర్ పోసుకుని పసుపు కారము కూడా పప్పులో కలిసే వరకు బాగా కలుపుకుని రెండు నిమిషాలు ఉడికించుకోండి. మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ పప్పులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను గల్లు ఉప్పు వేసానండి. ఇప్పుడు ఆ ఉప్పు అంతా కూడా పప్పులో కలిసే వరకు ఇలా పప్పు గుత్తితో మెదుపుకోండి. మొత్తం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుని అదంతా కూడా ఆయిల్లో కలిసే వరకు బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుని అలా ఆయిల్ తాళింపులో వేసేసుకుందాం. ఇలా పోపులో వేసేసుకుని మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకొని టేస్ట్ చూడండి. సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి పాలకూర టొమాటో పప్పు. ఈ రై ఈ కర్రీ అనేది రైస్లోకి చాలా బాగుంటుందండి. అంతేకాకుండా చపాతీ పుల్కాలకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా నేను చూపించిన విధంగా ఒకసారి కుక్ చేసి చూడండి. టేస్ట్ మీకు కూడా నచ్చుతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ కర్రీ అనేది షేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.